Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఒక వారం 10 రోజుల క్రితం కర్నూలు హైవే మీద తెలంగాణ నుంచి బెంగళూరు వెళ్తున్నటువంటి బస్సు దగ్ధమైనటువంటి ఘటన అందరికీ తెలిసినటువంటి విషయమే. సో దాని మీద చాలా మాట్లాడాం, చాలా వరకు చెప్పుకున్నాం, అంతా అయ్యింది, తప్పెవరిది ఏంటి అంటే ఇష్టం వచ్చినట్టు ఎవరు వాళ్ళు చేశారు, కేసులు కూడా పడ్డాయి వాళ్ళ మీద, అంతా అయిపోయింది. సీసీటీవీ ఫుటేజ్ అనేది బయటకు వచ్చింది. ఎవరైతే ఆ బైక్ నడిపినటువంటి శివశంకర్ ఎవరైతే ఉన్నారో అతని వెనకాల కూర్చున్నటువంటి ఎర్రిస్వామి, అతని స్నేహితుడు, అతను చెప్పింది యథార్థంగా నిజం అనేది మాత్రం ఆ వీడియోలో తేలింది. స్పష్టంగా కనిపిస్తుంది రోడ్డు మీద బైక్ ఒక చోట ఎక్కడ పడిపోయింది అనేటువంటిది. అంటే ఎగ్జాంపుల్, ఇప్పుడు ఇది హైవే, ఇది రైట్ సైడ్, ఇది లెఫ్ట్ సైడ్, అంటే ఇది స్ట్రైట్ వెళ్తున్నాయి, ఇది రివర్స్ వస్తున్నటువంటిది. ఈ డివైడర్కి ఎగ్జాక్ట్గా ఈ పక్కనే బైక్ అనేది ఉండింది. ఆ వీడియోలో చూస్తున్నప్పుడు బస్సులు, కార్లు వెళ్తూనే ఉన్నాయి ముందుకి, అయినా సరే వర్షం పడుతోంది, రోడ్డు మీద ఒక వ్యక్తి పడిపోయి ఉన్నాడు అన్న కనీస స్పందన కూడా ఎవరికీ లేకుండా అక్కడే వదిలేసి పక్కకి నుంచి వెళ్ళిపోయారు వాళ్ళు. పక్క నుంచి వెళ్ళిపోయారు. బైక్ తీయడానికి ఆ ఫ్రాక్షన్ ఆఫ్ మూమెంట్ కూడా లేదు, ఎందుకంటే అంత స్పీడ్లో వెళ్తున్నట్టున్నారు వాళ్ళు. మానవత్వం నిజంగానే చచ్చిపోయిందని ఆ రోజు మనం మాట్లాడుకున్నాం. మానవత్వం నిజంగానే చచ్చిపోయింది. సీసీటీవీ ఫుటేజ్లో చాలా స్పష్టంగా, చాలా అంటే చాలా స్పష్టంగా అందులో తెలుస్తున్నటువంటి అంశం అది. ఒక బస్సులో అందులోంచి బయటపడినటువంటి ఆ ఫుటేజ్లో నిస్సహాయుడిగా ఆ వర్షంలో ఏం చేయాలో తెలియక ఆ ఎర్రిస్వామి అనేటువంటి వ్యక్తి అక్కడ అతని మానసిక స్థితిని I can imagine ఎలా ఉంటాడు అనేది షాక్లో ఉండిపోయాడు. అక్కడి నుంచి ఆ డెడ్ బాడీని పక్కకి తీయడం కోసం అని చెప్పి ప్రయత్నం చేస్తూ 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 ఏం చేయాలో తెలియక ఉండిపోయాడు. ఇంతలోగానే ఈ బస్సు వెళ్ళింది, కొట్టేసింది, వెళ్ళింది, కొట్టేసింది. ఏమైంది? 19 మంది దాంట్లో మరణించారు. దానికి తోడు కింద సెల్ ఫోన్ల బాక్సు వెంటనే అంటుకున్నాయి, మొత్తం అందరినీ ఆహుతి చేసి పడేశాయి. కాపాడాల్సినటువంటి వాళ్ళు పాపం వెనకాల ఉన్నటువంటి వాళ్ళు, IT కంపెనీలో పనిచేసేటువంటి వాళ్ళు, అద్దాలు రాళ్లతో పగలగొట్టి ఒక ఐదుగురిని ఎంతమందిని కాపాడారు. ఇంకొంచెం ఏమన్నా ఒక 5 నిమిషాల టైం ఉన్నా కానీ ఇంకో మిగతా వాళ్ళని కూడా లాగేసేవాళ్ళం అని చెప్పి పెట్టారు. దాని తర్వాత నిన్న మొన్న చేవెళ్ల దగ్గర మళ్ళీ ఇంకొక బస్సు ఇలాగే జరిగితే అందరినీ లోపల ఉన్నటువంటి వాళ్ళని లేపి లేపి మొత్తం అందరినీ బయటికి తీసుకొచ్చారు. ఆ వీడియోలు కూడా బయటకు వచ్చాయి. కానీ పర్టికులర్గా ఈ బస్సుకి సంబంధించినటువంటి ఘటనలో మాత్రం తప్పెవరిదన్నా ఉంది అంటే, ఆ వర్షం పడుతున్న రోడ్డు మీద శివశంకర్ శరీరాన్ని అక్కడ పెట్టుకొని పక్కకి లాగడానికి ప్రయత్నించాడు చూసారా. నిజంగా ఇక్కడ ఇందులో అతనిది ఏమాత్రం తప్పు ఉండదు. ఆ ఎర్రిస్వామి అనేటువంటి వ్యక్తిని తప్పు పట్టడానికి కూడా లేదు. పక్క నుంచి వెళ్ళిపోవడం తప్పితే అర్రే హైవే మీద జరిగింది. ఇప్పుడు రోడ్డు మీద ట్రాఫిక్ ఉన్న చోట జరిగితే అరే 10 మంది ఉన్నారు కదా, ఎవరో ఒకళ్ళు చూస్తారులేని ఒకడు వెళ్ళిపోయాడా అనుకోవచ్చు, నామకే వస్తే అనుకోవచ్చు మామూలుగా. బట్ వెళ్తున్నది హైవే, చుట్టుపక్కల ఏమీ లేవు. అక్కడ ఒక మనిషిలా అయ్యాడు రా, బండేమో రోడ్ సైడ్ ఇలా పడిపోయింది, యాక్సిడెంట్ అయిందేమో, కనీసం హాస్పిటల్కి తీసుకెళ్తే బతుకుతాడేమో, ముందుగా ఒకసారి ఆగి వెనకాల వచ్చే వాళ్ళని స్లో డౌన్ చేసన్నా సరే ఒక 2 నిమిషాలకి, కేవలం 2 నిమిషాలకి పక్కకి పెడితే అయినా సరే ఇబ్బంది లేకుండా ఉంటుందంటే ఆ పని కూడా చేయలేదంటే ఇక మీ విజ్ఞతగా వదిలేస్తున్నా ఏంటి అనేది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.